ఆస్ట్రేలియా పర్యటనకు ముందు టీమిండియా స్టార్ ఆటగాడు, పరుగుల మాంత్రికుడు విరాట్ కోహ్లీని ఆల్ టైమ్ రికార్డ్స్ అన్ని ఊరిస్తున్నాయి. అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం నుంచి ఆస్ట్రేలియాతో ప్రారంభమయ్యే మూడు వన్డేల సిరీస్లో కోహ్లీ సెంచరీ సాధిస్తే అంతర్జాతీయ క్రికెట్లో ఒక ఫార్మాట్లో అత్యధిక శతకాలు చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టిస్తాడు. ఇప్పటికే ఈ రికార్డులను సమం చేసిన కోహ్లీ అధిగమించేందుకు ఒక సెంచరీ దూరంలో ఉన్నాడు. పెర్త్ వేదికగా ఆదివారం జరిగే తొలి వన్డేలో కోహ్లీ సెంచరీ చేస్తే ఈ రికార్డ్ తన ఖాతాలో పడనుంది. ప్రస్తుతం ఈ జాబితాలో భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ ఉన్నారు. అతను టెస్ట్ యాభై ఒక్క శతకాలతో టాప్లో ఉండగా విరాట్ కోహ్లీ యాభై ఒక్క వన్డే సెంచరీలతో ఈ రెండు రికార్డులు సమం చేశాడు. ఆ తర్వాత వన్డేలో నలభై తొమ్మిది శతకాలతో సచిన్, జేసన్ కలీస్ టెస్ట్లో నలభై ఐదు సెంచరీలు, రికీ పాంటింగ్ టెస్ట్లలో నలభై ఒక్క శతకాలతో కొనసాగుతున్నారు. మూడు ఫార్మాట్లలో మాత్రం వంద శతకాలతో సచిన్ అగ్రస్థానంలో ఉండగా ఎనభై రెండు సెంచరీలతో కోహ్లీ రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఆస్ట్రేలియాతో సిరీస్లో కోహ్లీ సెంచరీ చేస్తే ఆసీస్ గడ్డపై అత్యధిక సెంచరీలు చేసిన విదేశీ బ్యాటర్గా కోహ్లీ నిలుస్తాడు. ఆస్ట్రేలియా గడ్డపై ఆ దేశంతో కోహ్లీ ఐదు శతకాలతో కుమార సంగక్కర, రోహిత్ శర్మలతో సమానంగా ఉన్నాడు. మరో సెంచరీ చేస్తే వారిని అధిగమిస్తాడు. మూడు ఫార్మాట్లలో ఆసీస్ గడ్డపై అత్యధిక శతకాలు బాదిన బ్యాటర్ మాత్రం కోహ్లీనే కొనసాగుతాడు. అతడు ఆసీస్పై పన్నెండు సెంచరీలు సాధించాడు. వన్డేలో ఆసీస్ గడ్డపై అత్యధిక శతకాలు బాదిన భారత బ్యాటర్ల జాబితాలో సచిన్ తొమ్మిది శతకాలతో టాప్లో ఉండగా రోహిత్ శర్మ, కోహ్లీ ఎనిమిది సెంచరీలతో రెండో స్థానంలో ఉన్నారు. I P L two thousand twenty five తర్వాత ఇంటికే పరిమితమైన కోహ్లీ, రోహిత్లు ఈ సిరీస్తోనే మైదానంలోకి రీ ఎంట్రీ ఇస్తున్నారు.